Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends. ఓకేనా? సో మరి విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసం, అష్టమి ఈరోజు. సో మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారం పబ్బా నక్షత్రం, తిథి వారం నక్షత్రం ప్రకారం మరి ఈరోజు ధనస్సు రాశి వాళ్ళు వచ్చేసి శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి అష్టకం చేసుకోండి. శ్రీ శ్రీలక్ష్మి అష్టకాన్ని పాటించండి. నెక్స్ట్ కర్కాటక రాశి వాళ్ళు వచ్చేసి శివదానం చేసుకోండి. కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు శివధ్యానం చేసుకోండి, శివుణ్ణి స్మరించుకోండి. రుణ రుణాలకు మాత్రం దూరంగా ఉండండి. రుణ బాధలకు మాత్రం చాలా చాలా దూరంగా ఉండండి కర్కాటక రాశి వాళ్ళు. ఓకేనా? సరే. సో మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసింది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. Reunion manifestation <coughs> sorry reunion manifestation remedies కావాలన్నా కూడా <coughs> మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సారీ అండి. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి. ఓకేనా? సో రీయూనియన్ రెమెడీ అయినా మేనిఫెస్టేషన్ అయినా ఒక పాజిటివ్ ఫీలింగ్తోని ఒక పాజిటివ్ ఇంటెన్షన్తోనే స్టార్ట్ చేయాలి. ఎప్పుడు కూడా ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి. ఏ డౌట్స్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. రీయూనియన్ రెమెడీస్ సంబంధించి నేను ఇస్తాను. ఓకే. సో నెక్స్ట్ వచ్చేసి ఎవరికైనా సరే వివాహానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో అయినా సరే, మీ వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో అయినా సరే ఏదైనా నెగిటివ్ ఎనర్జీతో బాధ వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే కోర్టు, విద్య, వ్యాపార వ్యాపారంలో స్టెబిలిటీ లేదు, వ్యాపారంలో గ్రోత్ లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. జీవితంలో ముందుకు వెళ్తుంటారు. ఓకేనా? చాలామంది వివాహం చాలామందికి అనుకున్న టైంలో వివాహం అవ్వదు, అనుకున్న టైంలో ఉద్యోగం రాదు. మరి వీటికి ఎట్లాంటి పరిహారాలు పాటిస్తే తొందరగా వివాహమైనా తొందరగా ఉద్యోగం వస్తుంది? ఓకేనా? సో దానికి సంబంధించి పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారం నేను ఇస్తాను. ఓకేనా? సరే. సో మనం ఈరోజు వచ్చేసి video twin flame energies check in అనమాట. సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి మీ మీద, మీకోసం. ఓకేనా? So current feelings of your person. ఓకేనా? ఓకే, సరే చూద్దాం మరి. సో అందరూ కూడా మీ partner name, date of birth imagine చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. ఓకేనా?
Okay, four of swords and ten of wands, four of pentacles, ace of swords, two of swords. Okay okay నేను ఈ కార్డ్స్ క్లారిఫై చేస్తాను, సరేనా? సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఇక్కడ మీ పర్సన్ ఎక్కడైనా నేచర్కి వెళ్ళిపోయి అందరికి దూరంగా వెళ్ళిపోయి హీల్ అవ్వాలనే ఆలోచనలు ఏదో ఉన్నారు డెఫినెట్గా. చూద్దాం. ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ ఫీమేల్ are male ఎవరైనా కావచ్చు. సో డివైన్ ఫెమినైన్ ఉందా, మాస్క్యులైన్ ఎనర్జీ ఉందా? ఇక్కడ టారో అనేది ఓన్లీ ఎనర్జీస్ మాత్రమే రీడ్ చేస్తుంది. సో డివైన్ ఫెమినైన్లో ఉన్నవారు ఇది నోట్ చేసుకోండి, డివైన్ మాస్క్యులైన్లో ఎవరు ఉన్నారో ఇది నోట్ చేసుకోండి. ఫీమేల్ are male ఎవరైనా కావచ్చు. ఇక్కడ మీ పర్సన్కి ఎక్కడికైనా నేచర్కి వెళ్ళిపోయి అందరికి దూరంగా వెళ్ళిపోయి హీల్ అవ్వాలని ఆలోచన ఉంది. మేబీ మీ పార్ట్నర్ ఎనర్జీస్ చూస్తున్నాం కాబట్టి మీ పర్సన్ మీ పర్సన్ గురించి ఆలోచిద్దాం. తనను తాను హీల్ చేసుకోవడానికి ఎక్కడికైనా దూరంగా వెళ్ళి నేచర్కి వెళ్ళి హీల్ అవుదామని ఆలోచిస్తున్నారు వీళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీ ఇద్దరి మధ్య వయసు గ్యాప్, ఏజ్ గ్యాప్ లేదా మీ ఏజ్ గ్యాప్, తన ఏజ్ మీ ఏజ్ గ్యాప్ కానీ తన ఏజ్ గ్యాప్ కానీ, మీ ఏజ్ మీ ఏజ్ తన మీ ఏజ్ తన ఏజ్ కానీ నేను చెప్తాను. ఇక్కడ ఏజ్ ఏజ్ పరంగా చూస్తే forty one forty five thirty one forty seventy one thirty three twenty eight thirty eight thirty nine twenty one twenty thirty four nineteen. So sorry ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సపరేషన్ వచ్చి one year or four years five years లేకపోతే ఫోర్ ఇయర్స్ ఎక్కువ కనబడుతుంది. సో వన్ ఇయర్ కూడా ఎక్కువ కనబడుతుంది and two years and three years కూడా ఎక్కువ కనబడుతుంది. సైన్స్ పరంగా కూడా చెప్తాను. మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో ఫైర్ ఎనర్జీ. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఎక్కువగా మిథున, తుల, కుంభరాశి వాళ్ళే ఉన్నారు. అండ్ వృషభం, కన్య రాశి వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఓకేనా? సో చాలా ఒంటరిగా, లోన్లీగా లాస్ ఫీల్ అవుతున్నారు, వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. సో దేవుడు ఒక ఆఫర్ ఇచ్చి ఇచ్చినప్పుడు అంటే మిమ్మల్ని అన్నీ వదిలేసి, అన్ని ఆఫర్స్ వదిలేసి ఒంటరిగా నిలబడ్డాను, అన్ని అవకాశాలు చేజారిపోయాయని చెప్పేసి వీళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు. సో తన రిలేషన్షిప్ ప్యాచప్ చేసుకోవడానికి ఎంతో టైం ఉండే నా దగ్గర, కానీ ఆ టైం అంతా నేను వేస్ట్ చేసుకున్నాను. నా ఈగో, నా ప్రైడ్.
నా ఈగో, నా ప్రైడ్ తోటి అవకాశాలన్నీ చేజార్చుకున్నాను. నేను ఎవరి కోసం బ్రతుకుతున్నాను, అసలు ఎవరి కోసం నేను ఇంకా ఇక్కడ బ్రతికే ఉన్నాననే ఒక అర్థం కావట్లేదు. ఒక మీనింగ్లెస్ లైఫ్ అని వాళ్ళు ఇన్సెక్యూర్గా చాలా ఒంటరిగా ఇప్పుడు తను ఒంటరిగా మిగిలిపోయారు, బాధపడుతున్నారు. తను ఆఫర్ చేస్తున్నా యాక్సెప్ట్ చేయట్లా, తీసుకోవట్లా. వాళ్ళు ఒంటరితనంతో మీ గురించి ఆలోచిస్తున్నారు ఇక్కడ. సో వాళ్ళ అంటే వాళ్ళను వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు ఇక్కడ. ఇప్పుడు ఇటు నుంచి బౌండరీస్ సెట్ చేసుకొని వాళ్ళు అవతలికి వెళ్ళడం లేదు, వేరే ఎవరిని లోనికి రా లోనికి రానివ్వట్లేదు. మీకోసం వెయిటింగ్ మోడ్లో ఉన్నారనేది కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. ఓకేనా? సో అందుకనే తను ఒంటరితనం నుంచి బయటపడడానికి తన నేచర్లోకి వెళ్ళి నేచర్లోకి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు వాళ్ళు. ఇక్కడ తనను తనే బ్లేమ్ చేసుకుంటున్నారు, ఇక్కడ తనను తానే తిట్టుకుంటున్నారు, తనను తానే బ్లేమ్ చేసుకుంటున్నారు. అంటే తనలో తానే మాట్లాడుకుంటున్నారు. నా మనసులో ఏం నా మనసులో ఏం నా మనసులో ఏం జరుగుతుందో నేను వినకుండా అవతల వాళ్ళు అవతల వాళ్ళు బయట బయట ప్రపంచం ఏమనుకుంటున్నారో, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారో, వాళ్ళు ఏమనుకుంటున్నారో, వీళ్ళు ఏమనుకుంటున్నారో అని ఆలోచించాను తప్ప నాకేం కావాలని నేను ఆలోచించలేదు. నేను తీసుకున్న డెసిషన్ వల్ల నా పర్సన్కి ఎలాంటి బ్రేకప్స్ అవుతాయి, ఓకేనా, ఎలాంటి ఎఫెక్ట్ అవుతుంది అని నేను ఆలోచించలేదు. అందరూ నన్నే తప్పు అంటున్నారు అంటే కరెక్టే కదా, తను విక్టిమైజ్డ్, తనను తానే బ్లేమ్ చేసుకుంటున్నారు. ఇంకొక సినారియోలో ఏంటంటే ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఓపికతో ఉన్నారు, కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు, మీతో క్లియర్ కమ్యూనికేషన్ చేసి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో కన్వే చేయాలనుకుంటున్నారు. మన ఇద్దరి మధ్య ఈ కాన్ఫ్లిక్ట్స్ కాన్ఫ్లిక్ట్స్ ఈ డిస్కషన్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుందాం. నేను చాలా మిస్ అవుతున్నాను, నేను చాలా ప్రేమిస్తున్నాను నేను, ఓకేనా, ఒక యాక్షన్ తీసుకోవాలి. I'm sorry, please unblock me. మనసు కొట్టుకుంటుంది, మీతో మాట్లాడాలని ఉంది కానీ మాట్లాడలేకపోతున్నాను, ఓకేనా. సో నాకు ఒక క్లారిటీ వచ్చింది, నేను ఒక యాక్షన్ తీసుకోవాలి, మీతో మాట్లాడాలి అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఒక న్యూ న్యూ ఐడియాస్, ఒక న్యూ స్ట్రాటజీస్ వేస్తున్నారు. ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్గా దీన్ని మార్చాలి, ఓకేనా. సో నాకు ఒక మెంటల్ క్లారిటీ అనేది వచ్చింది, ఒక బ్రేక్ త్రూ మూమెంట్ అనేది తీసుకురావాలి ఈ రిలేషన్షిప్లో, మీతో కమ్యూనికేట్ చేయాలి, నేను రియలైజ్ అయ్యాను, ఓకేనా. మీ ఇద్దరి మధ్య ఈ గొడవల్ని, ఈ కాన్ఫ్లిక్ట్స్ని రిజాల్వ్ చేసుకొని, బట్ మళ్ళీ ఎక్కడో స్టక్ అయ్యి స్టక్ అయిపోతున్నారు మైండ్లో. మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడితే మీరు ఏమనుకుంటారో, మీ రియాక్షన్ ఎలా ఉంటుందో అని ఏం చేస్తారో అది కూడా తను ఇమాజిన్ చేసుకుని అదే కరెక్ట్ అని నమ్మి స్టాప్ అయిపోతున్నారు, స్టక్ అయిపోతున్నారు. నా చేతుల్లో ఏమీ లేదు, నా వల్ల ఏమీ కాదు, నేనేం చేయలేను, సో తను తప్పు తను తప్పులు చేసే యాక్షన్ మీరు తీసుకోవాలంటే ఎక్కడ కుదురుతుంది? రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కూడా మీరే యాక్షన్ తీసుకుంటూ మీరే ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నారు. మీరేమో యాక్టివ్ పర్సన్, వాళ్ళేమో స్లీపింగ్, మీరేమో యాక్టివ్ పర్సన్, వాళ్ళేమో స్లీపింగ్ పర్సన్, ఇలాగే ఉంది అక్కడ. సో రిలేషన్ అనేది సో రిలేషన్ అనేది బోత్ సైడ్స్ ఈక్వల్గా ఉండాలి ఉండాలనేది తనకు తెలీదా? ఇప్పుడు కూడా తను అలాగే ఆలోచిస్తున్నారు. అంటే ఎమోషనల్గా బ్రోకెన్ అయిపోయారు. అంటే మానసికంగా మనసు విరిగిపోయింది అక్కడ. మానసికంగా మాన మెంటల్గా మనసు విరిగిపోయింది అనమాట. తనకి ఆ ధైర్యం లేదు, మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం లేదు. ఎందుకంటే ఒకవేళ తను మీ దగ్గరికి వస్తే మీరు అడిగే క్వశ్చన్స్కి తన దగ్గర ఆన్సర్స్ లేవు. మీరు చాలా గొడవ చేస్తారు, గొడవ ఖచ్చితంగా జరుగుతుంది, దాంట్లో మాత్రం డౌట్ లేదు. ఎందుకంటే మీ మనసులో ఎందుకంటే మీ మనసులో ఈ డౌట్స్ క్లారిఫై కాకుండా ఆ డౌట్స్ పెట్టుకొని ఇప్పుడు మీ డౌట్స్ పెట్టుకొని ఇప్పుడు మీ ఫస్ట్రేషన్ మీ మీ ఫస్ట్రేషన్ కూడా అదే, తను ఏమీ క్లారిటీ ఇవ్వట్లేదు. ఓకేనా? సో అదే మీరు అడగాలి అనుకుంటున్నారు. సో అవన్నీ అడిగితే తన దృష్టిలో మీరు కావాలని గొడవ పడుతున్నారు అని గొడవ పడుతున్నారు అని అంటారు. అంటే ఒక విక్టిమైజ్డ్ మైండ్ సెట్లో ఉన్నారు. సో ఇదండి మరి ఎనర్జీస్. చూడండి, ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చెక్ చేసుకోండి. సో అట్లీస్ట్ ఈ ఎనర్జీస్, ఈ రీడింగ్ ఎవరికైతే అట్లీస్ట్ ఒక twenty to thirty percent resonate అవుతే ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? సో నేను పర్సనల్ రీడింగ్కి సంబంధించి కూడా డిస్ప్లే నా డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది క్లియర్ క్లియర్గా మెన్షన్ చేశాను. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు నాకు. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా మెన్షన్ చేశాను నేను. ఓకే అండి, thank you, all the best.